శుభోదయం క్రీస్తు జన్మదినం,
ఇది లోక కళ్యాణం
మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం.
దయచేసి అందరూ నుంచుందాం. మీ చేతుల్లో క్యాండిల్స్ వచ్చేస్తే బాలసాం గారు, అయ్యా ఇటు రండి, ఇటు రండి, మీరు వెలిగించుకుని అందరికి వెలిగించాలి, రండి. బాలసాం గారు కంటించండి.
రాజుల నేలే రారాజు వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో.
జయము జయము హే ప్రభు మనకిలలో, జయము జయము ప్రభు, ఇది శుభోదయం క్రీస్తు జన్మదినం.
లేదు జయము జయము ఉదయం, ఇది లోక కళ్యాణం మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం.
అందరూ ఇలా పట్టుకోండి దయచేసి. ఆ విక్రమకి పృథ్వీ గారికి కూడా ఇవ్వాలనుకుంటా.
గొల్లలు జ్ఞానులు ఆనాడు ప్రణమిల్లరి భయభక్తితో, పిల్లలు పెద్దలు ఈనాడు పూజించరి ప్రేమ గీతితో. గొల్లలు జ్ఞానులు ప్రణమిల్లరి గొల్లలు జ్ఞానులు ఆనాడు ప్రణమిల్లరి భయభక్తితో, పిల్లలు పెద్దలు ఈనాడు పూజించరి ప్రేమ గీతితో. జయనాదమే భువిలో ప్రతిధ్వనించే ఈ దివిలో, జయనాదమే ఈ భువిలో ప్రతిధ్వనించే ఈ దివిలో. ఇది శుభోదయం క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం.
హల్లెలూయా. దయచేసి అందరూ ఒకసారి అలాగా చూపిస్తే క్యాండిల్స్ జాగ్రత్త, శారీస్ అది అంటుకుపోతూ ఉంటాయి. అంటే వీళ్ళకి కూడా చెప్పా, పక్కన అటు ఇటు జరగమని చెప్పా. ఇప్పుడు దాకా భయపడి అంటించేస్తే అయిపోయినట్టే. పైకి లేపండి, అందుకే పైన లైటింగ్ కాల్చేయమాకండి, మళ్ళీ డబ్బులు కట్టాలి కొంచెం. Okay right, very good. చిన్న ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధాత్మ తండ్రి, అయ్యా తండ్రి, ఈ యొక్క కొవ్వొత్తుల యొక్క వెలుగు ఎలాగైతే వెలుగుతుందో ప్రభువా, మా జీవితాల్లో కూడా ఇలాంటి వెలుగు వెలగాలి ప్రభువా. మా జీవితాలు కూడా మారాలి డాడీ. అయ్యా ఇతరులకి అయ్యా ఈ వెలుగు అయ్యా ప్రతి ఒక్కరికి ఒక మార్గాన్ని చూపించాలి నాయన. అటు విధంగా మేమందరూ ఈ కొవ్వొత్తుల వెలుగు ఎలాగైతే వెలుగుతుందో, ఒక మార్గం ఎలాగైతే చూపిస్తుందో ప్రభువా, అటు విధంగా మేము కూడా ఒక మార్గాన్ని చూపించాలి. ఈ వెలుగులాగా మేము వెలగాలి యేసు నామములో ప్రభువా. అటు విధంగా మమ్మల్ని వెలిగించండి, మండించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఓకే, కేక్ కట్ చేసేసుకొని అది జాగ్రత్తగా పక్కన పెట్టుకోండి.